ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాస సుధస్రావిణం తీక్తమప్యాప్రియంతం తరుణ్ కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీ సాయి సత్చరిత్ర 3వ అధ్యాయం తరువాయి శ్రవణానికి మీ అందరికీ సప్రేమపూర్వక ఆహ్వానం. నిన్నటి కార్యక్రమంలో గురు పౌర్ణమి సందర్భంగా బాబా చేస్తున్న బోధ, అలాగే బాబాగారు నేను ఎవరు అని తెలుపుతూ ఉన్నారు. అందులో భాగంగా బాబాగారు ఏమన్నారంటే, స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తులో వివిధ నామరూపాలన్నింటిలోనూ నేనే అష్టదా ప్రకృతిగా నటిస్తూ ఉన్నాను, ఇది నా చమత్కారం అని అన్నారు. ఇది మాటగా చెప్పడమే కాదు, ఉపాసిని బాబాకి వారు ఎటువంటి అనుభవాలు ఇచ్చారో నిన్న మనం దర్శించుకున్నాం. దాని కొనసాగింపుగా బాబాగారు ఏమన్నారంటే, ఓం ప్రణవం నా వాచకం, దాని వాచ్యము నేనే. అంటే ఓం ప్రణవం నన్ను తెలుపుతూ ఉంది, దాని మూలాన్ని కూడా నేనే అని అంటూ విశ్వంలోని అన్ని వస్తువులందు నేనే నిండి ఉన్నాను. ఆత్మ భిన్న వస్తువు కాదు, ఆత్మ భిన్నం, అఖండం, అపరిచ్ఛేదం. కాబట్టి ఆత్మ ప్రపంచంలో దశ దిశల్లోనూ అన్ని ప్రదేశాలలోనూ సమానంగా అన్ని వస్తువులలో వ్యాపించి నిండి ముగిలి ఉంది. నేను ఇంద్రియాలకు అతీతుణ్ణి, కోరికలకు అతీతుణ్ణి, విషయాల పట్ల నాకు ఆసక్తి లేదు, గుణాలకు అతీతుణ్ణి, నేను లేని ప్రదేశమే లేను.
అటువంటి ప్రదేశం ఎక్కడా లేదు అని అంటూ, నేను ఈ కనబడే మనసు, బుద్ధి, ఇంద్రియాలతో కూడిన స్థూల శరీరాన్ని కాను, అలాగే కంటికి అగోచరమైనటువంటి సూక్ష్మ శరీరాన్ని కాను, నేను అనాది అయిన సనాతన సాక్షిని అని తాము ఎవరో స్పష్టం చేశారు. అనాది, ఆది అంటూ లేనివారు, సృష్టి ఏర్పడక ముందే ఉన్నటువంటి వారు, అటువంటి అనాది అయిన పరబ్రహ్మను, సనాతన సాక్షిని నేను అని స్పష్టం చేశారు బాబా ఈ అధ్యాయంలో. సాక్షి అని ఎక్కడ చెప్పారంటే, బాబాగారు ఓ సందర్భంలో శ్యామ అడుగుతారు బాబాని, బాబా రామాయణం జరిగిందా? జరిగింది శ్యామ. రామరావణ యుద్ధం జరిగిందా? యుద్ధం జరిగింది శ్యామ. మరి వానరులు రాక్షసులతో పోరాడారా? పోరాడారు శ్యామ. మరి అంతమంది వానరులు వాళ్ళు నిలబడడానికి స్థలం ఎక్కడిది? అంతమంది ఎలా యుద్ధంలో పాల్గొనగలిగారు అంటే ఒకరి భుజాలపై ఒకరు నిలబడి పోరాడారు శ్యామ. బాబా మీరు ఆ యుద్ధాన్ని చూశారా? చూశాను శ్యామ. ఎలా చూశారు? ఇప్పుడు ఎలా చూస్తున్నాను? అప్పుడు అలాగే చూశాను. అంటే అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నాను, అటువంటి సాక్షిని నేను. ఇదే మాట 34వ అధ్యాయంలో బాబా స్పష్టంగా చెప్తారు. నేను చేసేవాణ్ణి కాను, చేయించేవాణ్ణి కాను. అలాగే నేను దేవుణ్ణి కాను, ఈశ్వరుణ్ణి కాను, పరమేశ్వరుణ్ణి కాను. విధివశాత్తు జరిగే కర్మలన్నింటికీ నేను సాక్షీభూతుణ్ణి మాత్రమే అని అంటారు 34వ అధ్యాయంలో. ఆ అధ్యాయం మనం చర్చించుకునేటప్పుడు ఆ వివరాల్లోకి వెళ్దాం. అలా బాబాగారు సనాతన సాక్షిని అని తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా అసలు మాయ అంటే ఏంటి, మాయ ఎందుకు జనిస్తూ ఉంది అని కూడా ఈ అధ్యాయంలో మనకు స్పష్టం చేస్తారు బాబా. మాయ అంటే ఏంటో చెప్తున్నారు. తన స్వరూపమైన ఆత్మను మరచిపోవడమే మాయ ప్రాదుర్భావం. అంటే జీవుడు తను తన శరీరంతో మమేకమైపోయి రకరకాల కర్మలు చేస్తూ ఆ శరీరంతో మమేకమైపోయిన దానివల్ల ఈ శరీరమే నేను అనుకుంటున్నాడు. కానీ తన యథార్థమైన స్వరూపమైనటువంటి ఆత్మను మర్చిపోతున్నాడు. ఈ మర్చిపోవటమే మాయకు స్థానాన్ని ఇస్తుంది. మాయ అక్కడే జనిస్తూ ఉంది. అలా కాకుండా నేను ఈ శరీరాన్ని కాను, నేను చైతన్య ఘన స్వరూపుణ్ణి అని గుర్తుంచుకుంటే అప్పుడు శుద్ధమైన పరమానందం కలుగుతుంది అని చెప్తూ బాబా ఆ నా స్వరూపం వైపు మీ మనోవృత్తిని మళ్లించడమే నా సేవ, అదే నా భక్తి అని బాబాగారి సేవ అంటే ఏంటో, బాబాగారి భక్తి అంటే ఏంటో స్పష్టం చేస్తూ ఉన్నారండి.
ఆ నా స్వరూపం వైపు సత్ చిత్ ఆనందం అంటారు. ఆ సచ్చిదానందం స్వరూపం వైపుకి లేదా నామరూపాలకి అతీతమైన నిరాకారమైన ఆ నా స్వరూపం వైపుకి మీ మనోవృత్తులన్నింటినీ మళ్లించండి. అదే నా సేవ, అదే నా భక్తి. మనం చేసే దేనైనా వారు సేవగా స్వీకరిస్తారు. కానీ వారు కోరుకుంటున్న నిజమైన సేవ ఏంటంటే మన మనసులో వచ్చే ప్రతి ఆలోచనని వారికి సమర్పించడం, మనసులో వచ్చే ప్రతి ఆలోచనకి వారే కేంద్రంగా ఉండేలా చేసుకోవటం, మనం చేసే చర్యలన్నీ వారి కోసమే చేయగలగటం. ఇలా మనలో వచ్చే పరివర్తనే అది బాబాగారి సేవ, అదే బాబాగారి భక్తి అంటున్నారు. మరి మనోవృత్తులన్నింటినీ ఎలా వారి వైపుకి మరలించాలి? దీనికి ఇంకొక జగద్గురు శ్రీరామకృష్ణ పరమహంస వారు చెప్తారు చక్కటి ఉపాయం. మనోవృత్తులు అన్నవి అణిగిపోయేటి కావు, ఎందుకంటే అనేక జన్మల సంస్కారాలు బలంగా పేరుకుపోయి ఉన్నాయి. వాటిని సమూలంగా నువ్వు పెరికివేయలేవు, అది అసాధ్యం. కాకుంటే గురువు పట్ల విశ్వాసం ఉంటే ఈ మనోవృత్తులన్నింటినీ నువ్వు గురువు వైపుకి మరలించే ప్రయత్నం చేయి, అప్పుడు వాటి నుంచి నువ్వు ముక్తుడు అవుతావు అని చెప్తూ దాన్ని ఎలా చేయాలో చెప్తారు ఆయన. కామం ఉంది, నువ్వు రమించాలి అని అనుకుంటే నాతో రమించాలని కోరుకో, ఆ కోరికని ఆ కామాన్ని గురువు వైపుకి మరలించు, క్రమక్రమంగా దాని బాధ తొలగుతుంది. క్రోధం ఉంది, కోపం వస్తే మనం కోప్పడుతూ ఉంటాం. ఆ కోపం ఏదో ఆ సాటివారి మీద కాకుండా ఎవరైతే నువ్వు గురువుకి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ ప్రయత్నానికి అడ్డు వస్తూ ఉన్నారో, ఏ పరిస్థితులు అడ్డు వస్తూ ఉన్నాయో వాటిపై నీ క్రోధాన్ని చూపించు, క్రోధాన్ని అలా ఉపయోగించుకో. లోభం మనిషికి సహజంగా ఉండే ఒక అవగుణం. ఈ లోభాన్ని నా స్మరణకు అంటే గురు స్మరణకి దూరంగా ఉండే సమయంలో అత్యంత లోభంగా ఉండు. అంటే నా స్మరణని వీడే నువ్వు పోవద్దు, ఆ దూరంగా ఉండే సమయంలో అత్యంత లోభిగా ప్రవర్తించు. అలా లోభాన్ని అలా ఉపయోగించుకో. మోహం, నా కుటుంబ సభ్యులు, నా ఆస్తిపాస్తులు అనేది నా అనేది మోహం. ఆ నా అనేది ఉపయోగించుకోవాలి అని నీలో ఉంటే ఉధృతంగా బలంగా నా సాయిబాబాను లేదా నా రాముడను, నా అల్లాను, నా జీసస్ క్రీస్తును, అలా ఈ నా అన్నదాన్ని అలా ఉపయోగించుకో. అది మోహాన్ని అలా ఉపయోగించుకో. తర్వాత మదం, నేను చేస్తున్నాను, నా వల్ల ఇదంతా పెరిగింది, అటువంటిది కానీ ఉండిందా, ఇదిగో నేను బాబాగారినే ఆశ్రయించా, నేను ఒక్క బాబాగారి పాదాలకే నమస్కరిస్తా, ఇంకా ఎవరికి నమస్కరించను అని నీ మదాన్ని అలా ఉపయోగించుకో. మత్సరం, పోలిక, వాళ్ళతో ఒక అసూయ. ఈ అసూయ ఇదిగో నాకన్నా ఎంతోమంది బాబాగారి అనుగ్రహాన్ని పొందారు కదా, నేను చక్కగా బాబాగారి కృపను పొంది వారి సేవ చేసి నేను కూడా వారిలాగా ఇంకా త్వరగా నేను వారి కృపను పొందుతాను అని నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. అలా ఈ మనోవృత్తులు వ్రేళ్లతో సహా తీసి పక్కన పెట్టేందుకు సాధ్యం కాదు సుమా, అది అందరికీ సాధ్యం కాదు. కానీ వాటన్నిటినీ ఇలా నీ గురువు లేదా భగవంతుడి వైపుకి మరలించు అని వారు చెప్పిన చక్కటి ఉపాయం అది బాబాగారు చెప్పింది. ఇలా నీ మనోవృత్తులన్నింటినీ నా వైపుకు మళ్ళించు, అదే నా సేవ, అదే నా భక్తి అని. కాబట్టి మనం ఇటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకొని వీటన్నిటినీ మనం ఆచరణలోకి తీసుకుని వచ్చేటట్టుగా మనం సాధన చేయవలసి ఉంటుంది. ఇంకా చెప్తారు బాబా, నేను చిదానందుణ్ణి అని ప్రత్యక్ష అనుభవం కలిగినప్పుడు ప్రాప్తించే ఆ స్థితే శుద్ధమైన జ్ఞానం అంటారు. అంటే నేను శరీరాన్ని అన్న భావన తొలగిపోయి నేనే చిదానందుణ్ణి, నేనే విశ్వమంతా వ్యాపించి ఉన్న ఆ పరమాత్మలో అంశని అని ఎప్పుడైతే అనుభవపూర్వకంగా గ్రహిస్తావో అప్పటి మానసిక స్థితే, అజ్ఞానం నుంచి బయటపడ్డ స్థితే, అటువంటి శుద్ధమైన స్థితే జ్ఞానం అంటారు. అంటే అజ్ఞానం, నేను శరీరానికి పరిమితుండి నేను శరీరం అనుకున్నంత వరకు జీవుడు అజ్ఞానంలో ఉంటారు. ఎప్పుడైతే నేను శరీరాన్ని కాను అని అజ్ఞానం నుంచి బయటపడి నేను ఆత్మని అని అనుభవపూర్వకంగా గ్రహిస్తాడో అప్పుడు జ్ఞానాన్ని పొందుతాడు. ఇట అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి జీవుడు రావటానికి ఒక వారధిలాగా ఉంటారు సద్గురువు. సద్గురువు అవతరించిన కార్యం దీనికోసమే, వారి లక్ష్యమైతే ఇదే, దీనికోసమే భగవంతుడు సద్గురువుగా అవతరించింది. ఇలా నా భక్తి ఇది, నా సేవ ఇది అని బాబాగారు తెలియచేస్తూ ఉంటారు. ఇంకా చెప్తారు బాబా, జగత్తు ఎప్పుడు కూడా శాశ్వతమైనది కాదు, ఇది అనిత్యం. కాబట్టే ఇది జీవులని భ్రమింపజేస్తూ ఉంటుంది. జగత్తు అనిత్యం అంటున్నారు బాబా. ఎలా అయింది అనిత్యం జగత్తు? గమనిస్తే మనం చిన్నతనంలో తిరుమలకు వెళ్ళుంటాం. పెద్దలు వెంకటేశ్వర తాతకు నమస్కారం పెట్టు అన్నారు, నమస్కారం పెట్టాం. తిరిగి మనం పెద్దవాళ్ళం అయ్యాం. పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు తిరిగి మనం వెళ్ళినప్పుడు ఇదే మాట చెప్తాం మన పిల్లలకో మనవాళ్ళకో మనవరాళ్ళకో, తాతకు నమస్కారం పెట్టు అని అంటాం. మరి వెంకటేశ్వర స్వామి ఆ తాత పోస్టులో అలాగే ఉన్నారు. మనం పసిబాలురు నుంచి యువకులం అయ్యాం, నడివయస్కులం అయ్యాం, ముసలివాళ్ళం అయిపోయాం. మనలో మార్పు వస్తూ ఉంది. అలాగే ఏ ఊరు చూసినా గమనించండి, మన చిన్నతనంలో చూసిన దానికి ఇప్పటికీ ఎంతో వ్యత్యాసం ఉంది. ఇలా ఎప్పుడు నిరంతరం మారుతూ ఉండేది ఎప్పుడు అనిత్యం. కానీ వెంకటేశ్వర స్వామి అలాగే ఉన్నారు. మన ముందు నుంచి మన తరంలో కూడా ఇంకా సృష్టి ఉన్నంత వరకు వారు అలాగే ఉంటారు. అది కాబట్టి భగవంతుడు నిత్యం లేదా గురువు నిత్యం, కానీ ఈ జగత్తు అనిత్యం. కాబట్టే ఈ జగత్తు మనల్ని భ్రమింపచేస్తూ ఉంటుంది. నేను నాది అనే వాటితోనే మనం మన జీవితాన్ని సాగిస్తూ ఉంటాం. కాబట్టి బాబా చెప్తారు, నేనే బ్రహ్మని, నేనే నిత్య శుద్ధ బుద్ధ ముక్త సత్యమైన వాసుదేవుణ్ణి, నన్ను భక్తి శ్రద్ధలతో పూజ చేసి స్వహితాన్ని పొందండి. కాబట్టి ఇటువంటి సద్గురువుని భక్తి శ్రద్ధలతో మనం ఆశ్రయిస్తే స్వహితం, స్వహితం అని అంటే శ్రేయస్సు, శ్రేయస్సు అంటే జ్ఞానాన్ని పొందటం, సద్గురువుని వారి కృపను పొందగలగటం, ఇటువంటి వైపుకి నడిపిస్తుంది సచ్చరిత్ర లాంటి అద్భుతమైనటువంటి గ్రంథం. శ్రవణం చేసిన, మననం చేసిన, అధ్యయనం చేసిన. అలా బాబాగారిని మనం ఆశ్రయిస్తే సముద్రంలో కలిసిన నది ఎలాగైతే సముద్రం అయిపోతుందో, ఇక నదిగా ఉండలేదో, అలా గురువుని ఆరాధించిన శిష్యులు వెళ్ళి గురువులు ఐక్యమైపోతారు. అటువంటి చక్కటి భక్తి శ్రద్ధలతో బాబాగారిని ఆశ్రయించమంటూ ఉంది సచ్చరిత్ర. అలాగే హేమాడ్ పంత్ గారు చెప్తారు బాబాగారి గుణాలు ఎలా ఉన్నాయో. బాబాగారు ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనే నామస్మరణ చేస్తూ ఉండేవారు. ఆ నామస్మరణ తప్ప వారికి ఇతర ధ్యానము లేదు అంటారు. మరి ధ్యానం మనం చేస్తూ ఉంటాం, కాకపోతే మనం మన కుటుంబ సభ్యులను, మన ఆస్తుపాస్తులను, మన పేరు ప్రతిష్టలను, మన ఉద్యోగాలను, లేదా మన పదవులను వీటినే ధ్యానం చేస్తూ ఉంటాం. కాబట్టి ధ్యానం కొత్త కాదు, అందరం చేసేదే. కాకపోతే ఆ ధ్యానించబడే ధ్యేయం మారుతూ ఉంటుంది మనిషికి మనిషికి. అలా కాక ఆ ధ్యేయం కూడా భగవంతుడే కావాలి, భగవత్ నామం కావాలి అని బాబా చెప్పడమే కాదు, వారి ఆచరణలో చూపారు. అలా ఎప్పుడు అల్లా మాలిక్ అనే నామస్మరణ చేస్తూ ఉండేవారు బాబా. అది తప్ప వారికి ఏ ఇతర ధ్యానమూ లేదు. అలాగే బాబాగారు శాంత చిత్తులు, ఎప్పుడు శాంతంగా ఉండేవారు. శాంతంగా ఉండటం అని అంటే బాహ్యమైన విషయాలకో వస్తువులకో నిమిత్తం లేకుండా మనసు ఎప్పుడు ఆనందంగా ఉండటమే శాంతం. అలా బాబాగారు ఎప్పుడు శాంత చిత్తులు. అందుకే సద్గురువుల సత్పురుషులు ఎదురుగా కూర్చుంటే అటువంటి ఆనందాన్ని మన మనసు అనుభూతి చెందుతుంది. ఇలా ఎప్పుడూ ఆయన శాంతచిత్తులై ఉండేవారు. ఏమీ అపేక్షించని వారు, ఎవరి నుంచి ఏమీ ప్రతిఫలాన్ని ఆశించల, వారికి ఎటువంటి కోరికలు లేవు. అందరి పట్ల సమభావం, అన్ని జీవుల పట్ల సమభావం, ఎవరి పట్ల కూడా ప్రత్యేకమైన ప్రేమ లేదు, ఎవరి పట్ల ద్వేషము లేదు. ఇలా అందరి పట్ల సమభావం ఉంది. నిరహంకారంగా ఉండేవారు, పరిగ్రహం చేసేవారు కాదు. అంటే అపరిగ్రహం అంటే ఎటువంటి ప్రతిఫలాన్ని ఎప్పుడు ఎవరి నుంచి ఆశించలేదు. అందుకే సాయి మహారాజ్ అంటాం. ఎందుకు సాయి మహారాజ్ అంటాం అంటే, మహారాజులు అని అంటే మన దృష్టిలో, మన లౌకిక దృష్టిలో పదుల కోట్ల, వందల కోట్ల, వేల కోట్ల అనే లెక్కలో ఉంటుంది. అది కాదు, బాబాగారు వద్ద అవన్నీ లేవు. కానీ ఎందుకు మహారాజు అన్నారంటే, బాబాని ఎవరికి ఏది కావాలన్నా ఇస్తూ ఉన్నారు, తిరిగి ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా. అలా ఇవ్వగలిగారు కాబట్టి వారు సాయి మహారాజ్ అంటాం మనం. అలా అపరిగ్రహం. బాబాగారు రేపటి కోసం అంటే మరుసటి రోజు కోసంగా ఏ ఒక్కరోజు ఒక్క రూపాయిని కూడా వారు దాచి ఉంచలేదండి. అది నిజమైనటువంటి సద్గురువు, నిజమైనటువంటి ఆధ్యాత్మికత ఉంది వారి దగ్గర. ప్రతిరోజు మరి బాబాగారు దక్షిణ తీసుకునేవారు, అది మనందరికీ తెలిసిందే. ఎంతో దక్షిణ వచ్చేది. ఆ దక్షిణ ఆ దున్నిలో వేసే కట్టెల కోసం, చిలుము కోసం ఇటువంటి కార్యక్రమాలకు వినియోగించి తక్కిన సొమ్ము ఎంత వచ్చినా సరే అక్కడ ఉండే వారికి తిరిగి బాబాగారు పంచేసేవారు. దారిన పోయే బాటసార్లకు ఇచ్చేవారు, తమ దర్శనం కోసం ఎవరు వచ్చినా వారి మనసుకు వస్తే ఇచ్చేవారు. అలాగే రోజు నియమంగా కొంతమందికి పంచిచ్చేవారు. ప్రతిరోజు సాయంత్రం ద్వారకామాయి దర్బారు ముగిసేటప్పుడు కఫనీలో రెండు జేబుల్లో చేతులు పెట్టి ఆ రెండు జేబులు పైకి తీసి ఇవి ఖాళీగా ఉన్నాయి, ఇక నా దగ్గర ఏమీ లేవు అన్నట్లు చూపించేవారంట. అంటే ఇంకేమి లేవు నా జేబులో అని చూపించారు బాబా. ఎవరి కోసం అంటే బాబా గారి వద్ద ఇంకా జేబులో రూపాయలు ఉన్నాయి, ఇస్తారు కదా అని ఎవరైతే ఆ రూపాయల కోసం కాచుకొని ఉన్నారో అటువంటి వారికి బాబా గారు వాళ్ళకి తెలిసే దానికోసంగా ఇంక ఈరోజు లేవు నాన్న, రేపు రండి అని చూపించేవారట. కాబట్టి ఎప్పుడు కూడా ప్రక్క రోజు కోసం ఒక్క రూపాయిని కూడా వారు ఉంచుకోలేదు. అలా ఎప్పుడు కూడా సంచయం చేయలేదు బాబా. నిజమైన ఆధ్యాత్మికత ఉన్న దగ్గర ధనం ప్రోగు అవ్వదు, అవ్వకూడదు అని బాబాగారు ఆచరణలో చూపిస్తూ ఉన్నారు. ఇది నిజమైనటువంటి సద్గురు స్థానం. ఇన్ని సుగుణాలు ఉన్నాయి బాబాలో. అలాగే ద్వంద్వాలకు అతీతం, రాగం లేదు, ద్వేషం లేదు, ఇష్టం లేదు, అయిష్టం లేదు, సుఖము లేదు, దుఃఖము లేదు. మానవమానాలని వారు ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. బాబా నువ్వు దేవుడివి అన్నప్పుడు ఆయన ఉప్పొంగిపోలే, అబ్బా నిజంగా నేను దేవుడిని కదా అని అనుకోలేదు. లేదు, నానావళి వచ్చి లేయి నీ గద్దెపై నుంచి నేను కూర్చుంటాను కాసేపు అంటే ఇదేంటిది నా గద్దె అని ఆయన నిరాకరించలా, వినయంగా లేచి పక్కన నిలబడ్డారు. నానావళి కూర్చున్నారు, పరీక్షించారు బాబాని. బాబాలో ఎటువంటి అహంకారం లేదు. బాబాగారి పాద నమస్కారం చేసి నానావళి వెళ్ళిపోవడం జరిగింది. అలా మానవమానాలకు అతీతులు, ఇలా ద్వంద్వాలకు వారు అతీతులు, మమకారానికి అతీతులు, అందరి పట్ల సమభావం ఉన్నవారు. ఇన్ని సుగుణాలు ఉన్న బాబాగారి వద్ద అహంభావం ఎలా ఉంటుంది? మరి ఇటువంటి బాబాని అహంభావం ఉన్న నేను ఎలా సేవించుకోవాలి అని అంటూ చక్కటి మాట చెప్తారు. విశ్వమంతా వ్యాపించి ఉన్న వారి అహంభావం యొక్క చిన్న అంశమే నాలోని అహం. దానిని బాబాగారి చరణాల వద్ద సమర్పించటమే నా సంపూర్ణ సేవ.
కాబట్టి ముందు వారి భక్తి ఏదో చెప్పారు, వారి సేవ ఏదో చెప్పారు బాబాగారు. ఇప్పుడు హేమాడ్ పంత్ చెప్తున్నారు, ఇలా చేస్తే అంటే అహంభావాన్ని బాబాగారి చరణాల వద్ద సమర్పించడమే నా సంపూర్ణ సేవ. కాబట్టి హేమాడ్ పంత్ గారు చెప్పడమే కాదు ఇది, బాబాగారిని ఆశ్రయించిన మనం ప్రతి ఒక్కరం నేను అనే అహంకారాన్ని, నాది అనే స్వార్థాన్ని మనం ఎంతగా వదులుకుంటూ పోగలమో అంతగా మనం వారి సేవ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పుడైతే ఇవన్నీ పూర్తిగా మనం లేకుండా చేసుకోగలమో వారి కృపతో, అప్పుడు మనం బాబాగారికి సంపూర్ణ సేవ చేసినట్టు. ఆ సంపూర్ణ సేవకు ఫలితం బాబాగారి అనుగ్రహం, మనం వారి కృపని పుష్కలంగా పొందగలం. ఇది ఇలా చేయాలి సద్గురువుకి సేవ. కాబట్టే బాబాగారిని ఇలా ఆశ్రయించని చక్కటి మార్గాన్ని సూచిస్తూ ఉంది సచ్చరిత్ర. సరే, బాబాగారు నిత్యం అల్లా నామస్మరణం చేసేవారు కాబట్టి బాబాగారికి నామస్మరణం చాలా ప్రీతి. మరి ఎందుకు ప్రీతో ఈ ఒక్క లీల విందాం. ఇది కూడా మనకు 3వ అధ్యాయంలో వస్తుంది. ఒక రోహిల్లా అంటే ఒక ఫకీర్, ఒక ముస్లిం ఫకీర్, ఆయన వచ్చి బాబాగారి వద్ద ఉండేవాడు షిరిడీలో. బాబాగారి పట్ల చాలా ప్రేమ, చాలా బలిష్టంగా ఉండేవాడు ఆ రోహిల్లా. బాగా నల్లగా, ఎత్తుగా, బాగా లావుగా ఉండి ఎవరిని కూడా కేర్ చేసేవారు కాదు, ఎవరి మాటను లక్ష్య పెట్టేవారు కాదు. కానీ బాబాగారి పట్ల మాత్రం చాలా ప్రేమగా ఉండేవారు. అతను ఉన్న సుగుణం ఏంటంటే, చావరులో కూర్చున్నా, మసీదులో కూర్చున్నా రేయింబవళ్ళు కల్మాన్ పఠించేవాడు భక్తితో. కల్మాన్ అల్లాహు అక్బర్ అల్లా అనే ఈ నామాన్ని, అల్లా నామాన్ని, ఆ భగవత్ నామాన్ని నిరంతరం పెద్దగా, తనకెంత శక్తి ఉందో అంత పెద్దగా కేకలు వేస్తున్నట్లుగా ఆయన పఠిస్తూ ఉండేవాడు. షిరిడిలో ఉండే గ్రామ ప్రజలు ఆ పగటిపూట వెళ్ళి పొలాల్లో పనిచేసుకుని వచ్చి రాత్రిళ్ళు నిద్రపోదాం అనుకుంటే ఈయన రేయింబవళ్ళు ఇదే కల్మాన్ని పఠిస్తూ ఉన్నాడు, పెద్ద పెద్దగా కేకలు వేసినట్లుగా ఉంది. సహజంగా వారికి అది నిద్రాభంగం అయింది. చూశారు చూశారు, చెప్పారు చెప్పారు, అతను ఎవరి మాట లక్ష్య పెట్టేవాడు కాదు. వెళ్ళి బాబాకి చెప్దాం, బాబాగారు చెప్తారేమోనని బాబాగారి వద్దకు వెళ్ళి అతని మీద కంప్లైంట్ చేస్తారు. బాబా, మాకు రాత్రిళ్ళు నిద్ర పట్టడం లేదండి, మీరైనా ఆయనకి చెప్పండి అని అంటే వీళ్ళందరూ ఆశించారు బాబాగారు అతనికి చెప్తాడేమో, అబ్బాయి నువ్వు గట్టిగా ఇంకా అరవద్దు రాత్రులైనా అని అంటారు అనుకుంటే బాబాగారు ఆ మాటలా, రోహిల్లన్న మీరు అతన్ని ఏమీ అనవద్దు, మీరు అతని జోలికి వెళ్ళనేవద్దు, రోహిల్లా నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. ఆశ్చర్యపోయారు వీళ్ళు. అప్పుడు బాబా చెప్తున్నారు, రోహిల్లాకు ఒక భార్య ఉంది, ఆమె పతితురాలు. అతనితో పొత్తు కుదరక ఆమె ఎప్పుడెప్పుడు నా వద్దకు రావాలి అని ప్రయత్నిస్తూ ఉంది. అతడు అలా గట్టిగా కేకలు పెడుతూ కేకలు పెడుతూ ఉంటే ఆమె దూర దూరంగా పారిపోతుంది, దూరంగా పారిపోతుంది. అతడు కేకలు కానీ మానేడా, తిరిగి సందు చూసుకుని ఆమె లోనికి వచ్చేందుకు జ్వరబడుతుంది, లోనికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. నేను ఎంతగా బలవంతంగా ఆమెను బయటకు నెట్టివేసినా తిరిగి అంతే బలంగా లోనికి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. అతని కేకలే ఆమెని దూరంగా ఉంచుతూ ఉన్నాయి. అలా అతను నాకు చాలా సహాయం చేస్తూ ఉన్నాడు. అలాగే పరోపకారి అయిన ఈ రోహిల్లా నాకు ప్రీతిపాత్రుడు అన్నాడు. పరోపకారం చేస్తున్నాడు రోహిల్లా అన్నారు బాబా. బాబాగారి మాట ఏది అసత్యం కాదు, వ్యర్థము కాదు. పరోపకారం చేస్తున్నాడా నిజం. మరి ఆయన వల్ల ఎంతోమందికి నిద్రలేదే అని మనకు కనబడుతుంది. కానీ బాబాగారు ఏం చెప్తున్నారంటే, పరోపకారం ఏంటి అంటే బాబాగారి దృష్టిలో భగవత్నామాన్ని, కల్మాన్ని ఆయన పఠిస్తూ ఉన్నాడు రేయింబవళ్ళు. కాబట్టి కొంతమంది అయినా అప్రయత్నంగానైనా అల్లా నామాన్ని, భగవంతుడి నామాన్ని వింటున్నారు. అలా అప్రయత్నంగానైనా భగవత్ నామాన్ని వినడం ఎంతో శ్రేయస్సునిస్తుంది. అలా అతడు పరులకు సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి రోహిల్లా పరోపకారి అన్నారు బాబా. కాబట్టి అప్రయత్నంగానైనా భగవత్నామాన్ని విన్నా ఉచ్చరించినా అటువంటి శ్రేయస్సు కలిగితే, ఇక ప్రేమగా భగవత్నామాన్ని స్మరిస్తే ఎంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అందుకే బాబా అంటారు. అంటే ఎందుకు బాబా గారు ఈ మాట చెప్తారంటే, రోహిల్లా అన్న వ్యక్తి నిజంగా భిక్షెత్తుకొని జీవించేవాడు. భిక్ష దొరకకపోతే పస్తులుండేవాడు. అతనికి పెళ్ళి కాలేదు, ఆయనకి భార్య లేదు. కాకపోతే బాబాగారు సూచన చేస్తూ ఉన్నారు, మాయనే ఆయన భార్యగా సింబాలిక్గా చెప్తున్నారు బాబా. అతని భార్య అంటే మాయ. మాయ అనేది ఉంది. ఈ మాయ ఎప్పుడు దూర దూరంగా వెళ్ళిపోతుంది? ఇతను గట్టిగా కల్మాన్ని పఠిస్తూ ఉంటే, అంటే భగవత్ నామస్మరణ జరుగుతూ ఉన్నంతసేపు మాయ మనకు దూర దూరంగా ఉంటుంది, లోపలికి జొరబడలేదు. కాబట్టి మిమ్మల్ని మీరు మాయ నుంచి తరింప చేసుకోవాలి, మాయకు లోను కాకుండా ఉండాలి అని అంటే మీరు నిత్యం భగవన్నామస్మరణ చేయండి. ఆ నామస్మరణ చేస్తూ ఉన్నంత వరకు మనం మాయకి దూరంగా ఉండగలం. మాయ మన దరిదాపుల్లోకి రాలేదు. కాబట్టి నామస్మరణ బాబాగారికి ఎంతో ఇష్టం. అందుకే చెప్పారు ఇదే అధ్యాయంలో బాబాగారు ముందు, నా చరిత్రని నా మహిమలని గానం చేసేవారి ముందు వెనుక నలువైపులా నేనే ఉంటాను. అటువంటి రక్షణ కలిగిస్తుంది భగవత్నామ స్మరణం. మనకు ఏ భగవంతుడు ఇష్టమో, ఎవరిని మనం దేవుడిగా భావిస్తూ ఉన్నామో వారి నామాన్ని స్మరిస్తూ ఉంటే మనం మాయ నుంచి దూరంగా ఉండగలం. మాయ నుంచి మనకు రక్షణ లభిస్తూ ఉంది. అందుకే బాబాగారు మద్భక్త ఎత్ర గాయంతి అని చెప్పబడినట్టు ఎక్కడైతే భగవంతుడి నామస్మరణ జరుగుతూ ఉందో అక్కడ భగవంతుడు ఉన్నిద్ర స్థితిలో ఉంటారు అని చెప్పబడిన ఆ వచనాన్ని నిరూపించడానికే బాబాగారు ఈ నామస్మరణ అనే దాన్ని మనకు తెలపడం జరిగింది. ఉన్నిద్ర స్థితి అనే మాట వచ్చింది. సహజంగా ఉండే స్థితులు జాగ్రత్త అవస్థ, మేలుకొని ఉంటాం. స్వప్నావస్థ, కలలు కంటూ ఉంటాం. సుషుప్తి, ఎటువంటి సంకల్పాలు ఆలోచనలు లేని ఒక గాఢమైన నిద్రస్థితి. అలాగే సమాధి స్థితి. ఈ నాలుగిటిని మించినటువంటిది ఉన్నిద్ర స్థితి. అది భగవంతుడు నిరంతరం ఉండే స్థితి. మరి అటువంటి స్థితిలో ఉండే భగవంతుడు ఎక్కడైతే నామస్మరణ జరుగుతుందో అక్కడ ఆ స్థితిలో ఉంటానంటున్నారు. తాము ఆ స్థితిలో ఉంటూ ఎవరైతే నామస్మరణ చేస్తారో, ఎవరైతే భగవత్ స్మరణలో ఉంటారో అందరికీ అటువంటి ఫలితాన్ని లేదా అటువంటి అనుభూతిని, అటువంటి స్థితిని ప్రసాదిస్తాను అంటున్నారు. కాబట్టి బాబాగారు ఎప్పుడూ నామస్మరణ చేస్తూ ఉన్నారు, మనల్ని కూడా నామస్మరణ చేయమంటూ ఉన్నారు. కాబట్టి బాబాగారికి నామస్మరణ అంటే ఇంత ప్రీతి అని సచ్చరిత్ర చెప్తూ ఉంది. ఇంకా బాబాగారు తెలియచేస్తారు తాము ఎవరు అని. వీటిని అమృత వచనాలు అని అంటారు. ఈ అమృత వచనాలని రేపటి కార్యక్రమంలో దర్శించుకుందాం. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. స్వస్తి.
సాయిబాబా అని పేరుతోనే పిలవాలా? మనసున తలుచుకుంటే కోరిన కోర్కెలు తీర్చే దైవం. బాబా జననం ఒక అంతుచిక్కని అద్భుతం. బాబా లీలలు అనంతం. బాబా నామస్మరణం తనివి తీరని జన్మ చాలని ఒక గొప్ప వరం. బాబాగారు తమను తాము చూపుతూ మన గురించి తెలిపేదే ఈ బాబాగారి సచ్చరిత్ర. ఇందులోని ప్రతి అధ్యాయం, ప్రతి బోధ, అంశాలు, బాబా లీలలు ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? సర్వం బాబా. బాబా గారి బోధ సచ్చరిత్ర నుండి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి మనసులను తాకనుంది. బాబా గారి దీవెనలు మీ ప్రతి ఇంటిని చేరుతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. బాబా గారి కృపతో, ప్రేరణతో శ్రీ సాయి సచ్చరిత్ర ovi to ovi me SYC news ఛానల్లో.